ఇతర రాష్ట్రాలు సైతం హైదరాబాద్ లో షూటింగ్స్ చేస్తున్నాయని, హైదరాబాద్ ను సినీ రంగంలో ఇంటర్నేషనల్ హబ్ గా మార్చేందుకు కృషి చేయబోతున్నామని తెలిపారు. డ్రగ్స్ నిరోధం విషయంలో స్టార్ హీరోల చేత పబ్లిసిటీ కోసం ముందుకు రాబోతున్నట్లు దిల్ రాజు వెల్లడించారు. సినిమాల విషయంలో పోలీసులు సహకారం కోసం పూర్తి విషయాలను వివరించినట్టు చెప్పారు. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి రత్నకుమార్ live ద్వారా అందిస్తారు. రత్నకుమార్, చెప్పండి, మీ దగ్గర ఉన్న latest అప్డేట్స్ ఏంటి?
గంటన్నర పాటు జరిగినటువంటి సమావేశంలో సినీ ప్రముఖులకు అలాగే తెలంగాణ ప్రభుత్వం మధ్య చర్చలు అనేవి జరిగాయి. కమాండ్ కంట్రోల్ సెంటర్ వేదికగా కూడా ఈ యొక్క సమావేశం అనేది జరిగింది. ఈ సమావేశంలో ప్రధానంగా అనేక కీలక అంశాల మీద కూడా చర్చ జరిగింది. అయితే వాస్తవానికి సంధ్యా థియేటర్ ఘటనకు సంబంధించి కావచ్చు, లేకపోతే టికెట్ల రేట్లు, బెనిఫిట్ షోల రద్దు, ఈ అంశం మీద ఏవైతే రీసెంట్గా జరిగినటువంటి ఇన్సిడెంట్స్ కావచ్చు, అలాగే తము ఎక్స్పెక్టేషన్స్ ఏవైతే ఉన్నాయి, తమకు అందించాల్సినటువంటి సహకారానికి సంబంధించి సినీ ప్రముఖులందరూ ఎఫ్డీసీ చైర్మన్ దిల్ రాజు ఆధ్వర్యంలో సీఎం రేవంత్ రెడ్డిని కలిసి వారు సమావేశానికి ముందు ఒక మెమరాండంను ఇవ్వడం జరిగింది. అందులో వారి యొక్క సమస్యల మొత్తాన్ని కూడా తెలియజేశారు. ఆ తర్వాత cmrevanth reddy వీటన్నిటి మీద కూడా చర్చలు జరిపారు. ముఖ్యంగా గంటన్నర పాటు జరిగినటువంటి యొక్క చర్చల్లో చర్చకు వచ్చినటువంటి కీలక అంశాల్లో హైదరాబాద్ను ఏ రకంగా కేవలం స్టేట్ లెవెల్, నేషనల్ లెవెల్లో మాత్రమే కాకుండా ఇంటర్నేషనల్ సినీ హబ్గా మార్చడం కోసం ఏ రకంగా కృషి చేయాలి అన్న దాని మీద ఈ యొక్క చర్చ సమావేశంలో చాలా కీలక నిర్ణయాలు తీసుకున్నట్లు కూడా తెలుస్తోంది. ప్రముఖంగా ఇప్పటికే హైదరాబాద్ అనేది అనేక షూటింగ్ స్పాట్స్కు వేదికగా ఉన్నటువంటి నేపథ్యంలోనే కేవలం బాలీవుడ్కు సంబంధించినటువంటి ఎంతోమంది, అంటే ఇతర స్టేట్స్ నుంచి కేవలం బాలీవుడ్ కావచ్చు, కోలీవుడ్, మాలీవుడ్ ఆయా రాష్ట్రాలకు సంబంధించినటువంటి అన్ని చిత్ర పరిశ్రమలు వచ్చి ఇక్కడ హైదరాబాద్లో షూటింగ్స్ చేసుకుంటూ ఉన్నాయి. కాబట్టి వీటన్నిటి మీద ఆ హైదరాబాద్లో ఇంకా సినీ పరిశ్రమను ఎక్కువగా అభివృద్ధి చేయాల్సినటువంటి అవసరం ఉంది. త్వరలోనే ఒక మంత్రివర్గం సంబంధించి కావచ్చు, లేకపోతే ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసి ఈ సమావేశంలో ఒక నిర్ణయం అనేది తీసుకుంటూ కూడా ఏ రకంగా సినీ పరిశ్రమను ముందుకు తీసుకెళ్లడం కోసం మరిన్ని చర్యలు తీసుకోవచ్చు అనే దాని మీద కూడా కొంత ఈ యొక్క సమావేశంలో డిస్కస్ చేసినటువంటి పరిస్థితి ఉంది. ఇక అందులో భాగంగానే సినీ ప్రముఖులు కూడా ఏ రకంగా ఇండస్ట్రీకి సహకరించాలి అన్న దాని మీద కూడా ఈ చర్చలో కొన్ని కీలక విషయాలను కూడా ప్రస్తావనకు తీసుకురావడం జరిగింది. అయితే ఇటీవల ఇటు తెలంగాణ ప్రభుత్వం చాలా ముఖ్యంగా హైదరాబాద్ను కావచ్చు, తెలంగాణ రాష్ట్రాన్ని డ్రగ్స్ ఫ్రీ స్టేట్గా మార్చాలన్నటువంటి తీసుకున్నటువంటి నిర్ణయంలో భాగంగా ఇక్కడ నుంచి ప్రతి ఒక్క సెలబ్రిటీలు అందరూ కూడా ఈ ప్రమోషన్స్లో ఎక్కువగా ఆసక్తి చూపిస్తూ ఉండాలి, సహకరించాలి. రాష్ట్రాన్ని డ్రగ్స్ ఫ్రీ స్టేట్గా మార్చాలంటే మాత్రం ఖచ్చితంగా ఆ సినీ ప్రముఖులు కూడా తమ వంతు సాయం చేస్తూ కూడా ఈ పబ్లిసిటీ ప్రమోషన్స్లో పాల్గొంటూ దీనికి సహకారం అందించాలన్నటువంటి విషయాలను కూడా cmrevanth reddy సినీ ప్రముఖులతో డిస్కస్ చేయడం జరిగింది. అలాగే ఇంటర్నేషనల్ ఫిలిం సిటీలో ఫిలిం షూటింగ్లకు హైదరాబాదు ఆ హాట్ స్పాట్ అవ్వడానికి కావాల్సినటువంటి అన్ని రకాల చర్యలు తీసుకోవడంలో భాగంగా ముందు ముందు ఎటువంటి సౌకర్యాలు అనేవి అందిస్తే హైదరాబాద్ను అంతర్జాతీయ షూటింగ్ స్పాట్గా చేయొచ్చు, ఒక హబ్గా మార్చొచ్చు అన్న అన్ని విషయాల మీద కూడా ఈ యొక్క సమావేశంలో కొన్ని కీలక నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. అలాగే ఇక సెస్ల ద్వారా వస్తున్నటువంటి ఆదాయం ఏదైతే ఉందో ప్రజెంటు ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ అనే వాటి మీద ప్రత్యేకంగా ఫోకస్ చేయడం జరిగింది కాబట్టి తెలంగాణ గవర్నమెంట్ వాటికి కూడా సహకారం అందించాలి అన్నటువంటి విషయాలను తెలియజేశారు. ఇక ఎఫ్డీసీ చైర్మన్ విషయంలో ప్రభుత్వానికి అలాగే సినీ పరిశ్రమకు మధ్య వారధిగా ఉండటం కోసం దిల్ రాజును ఎఫ్డీసీ చైర్మన్గా నియమించడం జరిగింది. ఆయన ద్వారా ఏ విషయమైనా సరే తెలంగాణలో చిత్ర పరిశ్రమకు సంబంధించి తెలుగు చిత్ర పరిశ్రమలో ఉన్నటువంటి ఏదైనా సమస్యలు ఉన్నా కూడా ఏదైనా ప్రభుత్వానికి పరిశ్రమకు మధ్య ఎటువంటి మిస్కమ్యూనికేషన్ అనేది లేకుండా ఆయన ద్వారా ప్రతి సమావేశం అనేది తెలిసేలాగా ఆయన నియమించడం జరిగిందంటూ కూడా సీఎం తెలియజేశారు. ఇలా పలు విషయాల మీద కూడా చర్చించినటువంటి నేపథ్యంలోనే ఇక త్వరలోనే సినీ ప్రముఖులు కూడా దీని మీద మరొక సమావేశాన్ని ఏర్పాటు చేసుకుంటామంటూ కూడా సీఎం రేవంత్ రెడ్డితో సమీక్ష ముగిసిన అనంతరం ఒక ప్రెస్ మీట్ను ఏర్పాటు చేయడం జరిగింది. ప్రెస్ మీట్ను ఏర్పాటు చేసి ఇందులో ఎఫ్డీసీ చైర్మన్గా ఉన్నటువంటి దిల్ రాజు మాట్లాడుతూ ఆయన సీఎం రేవంత్ రెడ్డితో జరిగినటువంటి ఆ యొక్క సమావేశానికి సంబంధించి రిజల్ట్ ఏంటి అనే దాని మీద కొన్ని కీలక అంశాలను కూడా ప్రస్తావించారు. చాలా ప్రభుత్వం సహకరిస్తూ ఉంది. గతంలో కూడా అన్ని ప్రభుత్వాలు సహకరించాయి. ఈ ప్రభుత్వం కూడా తమకు ఏ లోటు అనేది లేకుండా ఖచ్చితంగా సహకరిస్తామని హామీ ఇచ్చింది. ముఖ్యంగా తెలుగు చిత్ర పరిశ్రమను అంతర్జాతీయ స్థాయిలో
ఏర్పాటు చేయడానికి సంబంధించి కావచ్చు, లేకపోతే షూటింగ్లకు సంబంధించినటువంటి సవలతులు, స్టూడియోల నిర్మాణం, వీటన్నిటి మీద కూడా సానుకూలతను వ్యక్తం చేశారు. అలాగే డ్రగ్స్ ఫ్రీ సిటీగా మార్చడం కోసం, అలాగే స్టేట్ ను డెవలప్ చేయడం కోసం ఏ రకంగా సినీ ప్రముఖులు తమకు అభివృద్ధికి సాయం చేయొచ్చు, అలాగే ఆ ప్రమోషన్స్ కావచ్చు, మిగతా ఏ రకమైనటువంటి సహాయం కావాలన్నా సరే వాటికి సంబంధించి ఏ రకంగా సహకారం అందించాలన్న దాని మీద కోరినటువంటి ప్రతి విషయానికి కూడా సానుకూలంగా తమ యొక్క సమాధానం చెప్పామన్నటువంటి విషయాలను తెలియజేయడం జరిగింది. అయితే ఈ టికెట్ల రేట్లకు సంబంధించి, అలాగే బెనిఫిట్ షోల రద్దు, అలాగే సంధ్యా థియేటర్ ఘటన, ఇట్లాంటి చిన్న చిన్న సమస్యలుగా తాము పరిష్కరిస్తున్నాము. అంటే సినీ పరిశ్రమను అభివృద్ధి చేయాలి, సినీ పరిశ్రమను మరింత ముందుకు తీసుకెళ్లాలి అన్నటువంటి ఉద్దేశం ఏదైతే ఉందో అంతర్జాతీయ స్థాయిలో తెలుగు చిత్ర పరిశ్రమను అభివృద్ధి చేయడం కోసం ఈ సమావేశంలో చర్చించడం జరిగింది. ఇక చిన్న చిన్న సమస్యలు ఏమన్నా ఉంటే మాత్రం తాము సినీ ప్రముఖులమందరం కలిసి ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసుకుని దాంట్లో వెల్లడించినటువంటి అన్ని విషయాలను కూడా మరొకసారి ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తాము అన్నటువంటి విషయాలను కూడా ఎఫ్డీసీ చైర్మన్ దిల్ రాజు తెలియజేసినటువంటి పరిస్థితి ఉంది.
Right Ratnakumar, thank you.
బెనిఫిట్ షోలు, టికెట్ రేట్లు అనేది చిన్న పార్ట్, దానికి ఇంపార్టెన్స్ కాదు. గవర్నమెంట్ పెద్దది, నేషనల్ వైడ్ గా, ఇంటర్నేషనల్ వైడ్ గా తెలుగు సినిమాని ఎలా తీసుకెళ్దామనే బిగ్ విజన్, అదే ఎజెండా. సినిమాలు సెకండరీ, సంవత్సరంలో 200 సినిమాలు వస్తాయి, అది ఇంపార్టెంట్ కాదు. తెలుగు సినిమాని ప్రపంచవ్యాప్తంగా హై లెవెల్లో పెట్టడానికి ఏం చెయ్యాలి, హైదరాబాద్ ని ఇంటర్నేషనల్ హబ్ గా ఎలా చెయ్యాలి, ఇవి చాలా పెద్దవి. ఇమ్మీడియట్లీ 15 డేస్ మే సీఎం సాబ్ FDC as a chairman, अभी मैं इंडस्ट्री को और गवर्नमेंट को बीच में कैसा क्या क्या लेके अभी गवर्नमेंट को सबमिट करना इमीडिएटली मैं स्टार्ट करता हूँ, वो मेरा जॉब है। या నెక్స్ట్ స్టెప్ కమిటీ వాళ్ళు మినిస్టర్స్ కూడా కమిటీలో మెంబర్స్ గా ఇస్తామన్నారు. సో అది తీసుకొని ఇండస్ట్రీ నుంచి కూడా కొంతమందిని తీసుకొని ఎఫ్డిసి మధ్యలో ఉంటూ ఒక కమిటీ ఆర్గనైజ్ చేసుకొని ఇవన్నీ అంటే పెద్దవి మాకు బిగ్ ఛాలెంజ్ ఇచ్చారు సీఎం గారు, దానికి రీచ్ అవ్వాలి.